జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని Sri Vishnu Parivar ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మంగళాశాసనంలో 5, 6, 7, 8 శ్లోకాలు నేర్చుకుందాము. ఐదవ శ్లోకము. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్ వెంకటేశాయ మంగళం. పదాలు చూద్దాము. నిత్యాయ తా దీర్ఘము యకారము, నిరవధ్యాయ దా దీర్ఘము యకారము, సత్యానంద తా దీర్ఘము యకారము, చిదాత్మనే తాకు మకారము, సర్వాంతరాత్మనే రా దీర్ఘము వకారము, సర్వాంతరాత్మనే తాకు మకారము, శ్రీమద్ వెంకటేశాయ శంకరంలో శాకి గుడి దీర్ఘము రకారము, దేకి పైన పొల్లుంది వకారము, శ్రీమద్ వెంకటేశాయ మంగళం. చిట్టి గారు ఆఫ్లైన్ చూద్దాము.
అలాగే గురుగారు.
నిత్యాయ నిరవధ్యాయ
నిత్యాయ నిరవధ్యాయ
నిత్యాయ నిరవధ్యాయ
నిత్యాయ నిరవధ్యాయ
సత్యానంద చిదాత్మనే
సత్యానంద చిదాత్మనే
సత్యానంద చిదాత్మనే
సత్యానంద చిదాత్మనే
సర్వాంతరాత్మనే శ్రీమద్
సర్వాంతరాత్మనే శ్రీమద్
సర్వాంతరాత్మనే శ్రీమద్
సర్వాంతరాత్మనే శ్రీమద్
వెంకటేశాయ మంగళం.
వెంకటేశాయ మంగళం.
వెంకటేశాయ మంగళం.
వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు సింగిల్ లైన్. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే
నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే
సర్వాంతరాత్మనే శ్రీమద్ వెంకటేశాయ మంగళం.
సర్వాంతరాత్మనే శ్రీమద్ వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు ఫుల్ శ్లోక. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్ వెంకటేశాయ మంగళం.
నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్ వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు ఆరవ శ్లోకము. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషినే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. పదాలు చూద్దాం. స్వతః సాకు వకారము, తర్వాత సా కింద తావుతుంది అంటే ద్విత్వాక్షరము. స్వతః సర్వ రాకు వకారము, స్వతః సర్వ విదే సర్వ రాకు వకారము, శక్తయే కాకు సకారము, సర్వశేషినే రాకు వకారము, సులభాయ భాదీర్ఘము మహాప్రాణము, సుశీలాయ వెంకటేశాయ మంగళం. ఆఫ్లైన్ చూద్దాం చిట్టి గారు.
అలాగే.
స్వతః సర్వవిదే
స్వతః సర్వవిదే
స్వతః సర్వవిదే
స్వతః సర్వవిదే
సర్వశక్తయే సర్వశేషినే
సర్వశక్తయే సర్వశేషినే
సర్వశక్తయే సర్వశేషినే
సర్వశక్తయే సర్వశేషినే
సులభాయ సుశీలాయ
సులభాయ సుశీలాయ
సులభాయ సుశీలాయ
సులభాయ సుశీలాయ
వెంకటేశాయ మంగళం
వెంకటేశాయ మంగళం
వెంకటేశాయ మంగళం.
వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు సింగిల్ లైన్. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషినే
స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషినే
సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం.
సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు ఫుల్ శ్లోకము. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషినే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం.
స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషినే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు ఏడవ శ్లోకము. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం.
పరస్మై తైకి మకారము, పరస్మై బ్రహ్మణే బాకు రకారము, హాకు మకారము, బ్రహ్మణే పూర్ణకామాయ రాకు అనావొత్తు, కామాయ పరమాత్మనే తాకు మకారము, ప్రయుంజే పాకు రకారము, జే పైన పొల్లు, పరతత్వాయ తా దీర్ఘము, మళ్ళీ తావొత్తు వకారము. వెంకటేశాయ మంగళం. ఆఫ్లైన్ చూద్దాం చిట్టి గారు. పరస్మై బ్రహ్మణే,
పరస్మై బ్రహ్మణే,
పరస్మై బ్రహ్మణే,
పరస్మై బ్రహ్మణే
పూర్ణకామాయ పరమాత్మనే,
పూర్ణకామాయ పరమాత్మనే,
పూర్ణకామాయ పరమాత్మనే,
పూర్ణకామాయ పరమాత్మనే
ప్రయుంజే పరతత్వాయ,
ప్రయుంజే పరతత్వాయ,
ప్రయుంజే పరతత్వాయ,
ప్రయుంజే పరతత్వాయ
వెంకటేశాయ మంగళం,
వెంకటేశాయ మంగళం,
వెంకటేశాయ మంగళం,
వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు సింగిల్ లైన్. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే,
పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే
ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం,
ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు పూర్తి శ్లోకం. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం.
పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు 8వ శ్లోకము. ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్త్యమృతరూపాయ వెంకటేశాయ మంగళం. పదాలు చూద్దాము. ఆకాలతత్వ, ఆకాలతత్వ తాకు తావత్తు వకారము, మశ్రాంత షాదీర్ఘము రకారము, మాత్మనా తాకు మకారము, మనుపశ్యతాం షాకు శంకరునిలో షాకు యకారము, అతృప్త్య తాకు వట్రసుడి పాకు తకారము యకారము, అతృప్త్య మృతరూపాయ వెంకటేశాయ మంగళం.
ఆఫ్లైన్ చూద్దాం చిట్టి గారు. ఆకాలతత్వమశ్రాంత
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 మాత్మనామనుపశ్యతాం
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 మాత్మనామనుపశ్యతాం.
అతృప్త్యమృతరూపాయ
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 వెంకటేశాయ మంగళం
వెంకటేశాయ మంగళం
వెంకటేశాయ మంగళం.
వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు సింగిల్ లైన్ చూద్దాం. ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం
ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం
అతృప్త్యమృతరూపాయ వెంకటేశాయ మంగళం.
అతృప్త్యమృతరూపాయ వెంకటేశాయ మంగళం.
ఇప్పుడు పూర్తి శ్లోకం చదువుదాం. ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్త్యమృతరూపాయ వెంకటేశాయ మంగళం.
ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్త్యమృతరూపాయ వెంకటేశాయ మంగళం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.